3T TV news కి స్వాగతం.
అంటే ఇది చేసినారు, వాళ్ళని అరెస్ట్ చేయాలని కానీ ఒక్కరు కూడా కంప్లైంట్ చేయాలి. నేను ఫోన్ చేసి కంప్లైంట్ ఇప్పించి వాళ్ళని అరెస్ట్ చేయించి, అప్పటికి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అని అంటే కూడా కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ అనేది ఉండదు ఇక్కడ దేవుని గుడి కాడ. దేవుని కోసము నిజంగా భక్తులు దేవుని కోసం వచ్చి పూజలు చేసుకునే వాళ్ళకి మనం ఇబ్బందులు కలగకుండా మనం చూసుకోవాలి. కానీ ఎవరంటే వాళ్ళు చేస్తే నేను ఊరుకునేది లేదు. పాత దాంట్లో కూడా నేను ఇప్పుడు చెప్తున్నాను, దాంట్లో ఉన్న కమిటీలో కూడా లక్ష్మారెడ్డి మేనల్లుడు ఉన్నాడు. మళ్ళీ వాళ్ళని పోలీసు వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదో నాకు తెలియదు. వాళ్ళందరూ కలిసి ఇంకా వేరే ఏం లేవు, జడ్చర్ల చుట్టుపక్కల అంతా దోచుకున్నారు, ఇంకా ఇది దోచుకోవాలని చెప్పి చూస్తున్నారు. అందరికీ తెలుసు, కానీ ధైర్యంగా ఎవరు చెప్పరు. నేను కంప్లైంట్ ఇప్పించి అరెస్ట్ చేయించినాను. ఆ రోజు అందరూ దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు. ఇది కరెక్టేనా అని అడుగుతున్నాను. నేను ఎప్పుడన్నా గుడికి పూజలు ఉన్నప్పుడు రమ్మంటే కూడా ఒక 2 నిమిషాలు ఆలోచిస్తాను. ఒక ఎమ్మెల్యేగా నేను వస్తే భక్తులని లోపలి గుడిలోకి ఆపేస్తారు. 10-20 నిమిషాలు వాళ్ళు లోపల పోకుండా వాళ్ళు పాపం బయట నిలబడాలని నేను ఎప్పుడు ఆలోచించి ఎవరు లేని టైంలో రావాలని అనుకున్నాను. అట్లాంటి మనిషిని నేను. ఎప్పుడు.